Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న అప్డేట్ అంటే, దేశంలో మన ప్రధానమంత్రి మొదలుపెట్టినటువంటి ఆరోగ్య బీమా 5 లక్షల వరకు ఉచిత బీమా మనకైతే అందుబాటులో ఉంది. అది ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు, ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలామందికి అవసరం అవుతుంది, అందుకంటే లైక్ చేశారంటే చాలామందికి కూడా షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, నేను పూర్తిగా చెప్తాను. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించిన బీమా కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది అవసరం అవుతుంది కాబట్టి అందరికీ దీని గురించి చెప్తాను ఫ్రెండ్స్. మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ దేశంలోని ప్రజలకు ఉచితంగా ఆరోగ్య బీమా కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అంటే ABPMJAY ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఉచితంగా ఒక్కో కుటుంబానికి 5 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ని కల్పిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇటీవల అటువంటి 70 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళకు కూడా ఈ పథకం వర్తింపజేస్తుంది. ఇది ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. దీనిలోకి వచ్చేటి ప్రతి ఆరోగ్యాన్ని మనం ఎలా దీన్ని చేసుకోవాలని పూర్తిగా ఎలా చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ప్రతి CS centre, common service సెంటర్లో అనేది ఇది అప్లై చేస్తారు ఆయుష్మాన్ బీమాని. ఇది కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి మన ఆధార్ కార్డు, మన రేషన్ కార్డు ఉన్నటువంటి మన దగ్గర ఈ ఏ ప్రూఫ్లు ఎత్తుకెళ్ళేసి అక్కడ చెప్పామంటే, సార్ ఆయుష్మాన్ భారత్ అకౌంట్ మనకి మా పథకాన్ని అప్లై చేయండి అంటే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఈ అప్లై చేసిన తర్వాత కార్డు వస్తుంది. ఈ కార్డుని మనం భద్రంగా పెట్టుకుంటే మనకు ఆరోగ్యం అయితే పెద్ద పెద్ద హాస్పిటల్లో ఎప్పుడైతే మనం కొంతమంది ఆరోగ్యం బాగాలేక చేరతారో, డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటారు, లక్షలు లక్షలు ఖర్చు అయిపోతుంటాయి. వాళ్ళకి మళ్ళీ తిరిగి రావటానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. ఈ ఆయుష్మాన్ ఆరోగ్య బీమా చాలా వరకు అందరికీ 5 లక్షల వరకు ఉచితంగా వస్తుంది. సపోజ్ నువ్వు చేరిన తర్వాత ఫస్ట్ ఫీజు ఎంత కట్టావు, ఈ బిల్లులన్నీ మనం తీసి పెట్టుకొని ఒక ప్రింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ మన కార్డు అయితే ఏదైతే వస్తుందో 5 లక్షల ఉచిత బీమా అని ఆరోగ్య బీమా పథకం, దాన్ని మనం ఆయుష్మాన్ భారత్ ప్రధాని మంత్రి జన ఆరోగ్య యోజన పథకాన్ని కార్డు కానీ మనం తీసి పెట్టుకొని ఆ జెరాక్స్ అన్ని జెరాక్స్లు పెట్టి ఇది ఆన్లైన్లోనే మళ్ళీ మనం అప్లై చేసుకుంటే ఈ లాగిన్లోకి వెళ్ళేసి మన కార్డు నెంబర్ ఇవన్నీ ఇచ్చి మనం ఏ అయితే హాస్పిటల్లో చూపించుకున్నామో బాగాలేక హార్ట్ సర్జరీ కావచ్చు, అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధి కావచ్చు, ఇట్లా పలు సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు ఉండేటి 5 లక్షల పోడు ఖర్చు అయ్యే ప్రతి ఒక్క అనారోగ్యానికి సంబంధించిన బీమాలు ఇందులో అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఈ కొన్ని చాలా ఉన్నాయి, ఆర్టిఫిషియల్ చాలా వరకు ఇట్లా ఉన్నాయన్నమాట. మనం ఏదైతే దీంట్లో ఖర్చు పెట్టుకుంటామో దాంట్లో 90% వరకు మనం ఖచ్చితంగా వాళ్ళు మనకి అమౌంట్ రిటర్న్ చేస్తారు. కాబట్టి ఈ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనని ప్రతి ఒక్కరు ఈ పథకాన్ని అందరూ అప్లై చేసుకోండి. 5 లక్షల వరకు ఉచిత బీమా కాబట్టి ఎవరు దీన్ని వదులుకోవద్దు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని ఖచ్చితంగా ఎక్కువగా ఎవరికి అవసరం అవుతుందంటే సిటిజన్లకి ఎక్కువ అవసరం అవుతుంది. అంటే 60 ఏళ్ళు 50 ఏళ్ళు పైబడే వాళ్ళకి అనారోగ్యాలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ 60 ఏళ్ళు వాళ్ళకైతే దీన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద కానీ దీన్ని కానీ అప్లై చేసి పెట్టుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఏదైనా అనారోగ్యం సడన్గా బాగాలేకుండా వస్తే మనం మనం కొద్దిగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ద్వారా నుంచి ఈ ఆయుష్మాన్ భారత్, ఈ ఆయుష్మాన్ బీమా నుంచి కూడా మనకు కొద్దిగా అమౌంట్ వస్తుంది. ఒక సపోజ్ ఎంతైనా రానివ్వండి, మనం పూర్తిగా అమౌంట్ లేకుండా కొద్దిగా వచ్చిన మనకి ప్రభుత్వం నుంచి సహాయం వచ్చిందే కదా. సపోజ్ 2 లక్షలు పెట్టుకున్నాం, 1,00,000 రూపాయలు వచ్చినా మనకు వచ్చిందే కదండి. మనకు డబ్బులు ఏమి ఎవరికి రావట్లేదు కదా ఎవరికి. కాబట్టి ఈ బీమాని అందరూ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ ఈ బీమాని ఖచ్చితంగా అమలయ్యే దిశగా కూడా ఏవేన్నాయంటే దీని రిజిస్ట్రేషన్కి దీనికి కావాల్సిన డబ్బులు కూడా ఏ చెల్లిస్తారు, ఎలా చెల్లిస్తారో కూడా నేను చెప్తాను. రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇస్తారు, అలాగే బెడ్ ఛార్జీలు ఇస్తారు, జనరల్ వార్డు ఛార్జీలు ఇస్తారు, నర్సింగ్ బోర్డు ఛార్జింగ్లు ఇస్తారు, సర్జన్స్, అనెస్థీషియన్లు, మెడికల్ ప్రాక్టీషనర్లకి, అలాగే కన్సల్టెన్సీ ఛార్జెస్, అలాగే అప్లయన్స్ ఛార్జీలు, మెడిసిన్స్ డ్రగ్స్ ఛార్జెస్, అలాగే ప్రోటెంట్ డివైజులు, ఎంప్లాయీస్ ఛార్జీలు, అలాగే పాథాలజీ, రేడియాలజీ టెస్టులకి, అలాగే రోగుల ఫుడ్కి, అలాగే హాస్పిటల్ చేరక ముందు చేరిన తర్వాత ఖర్చులు ఏవైతే ఏమవుతాయో, అలాగే మన నుంచి ఆ ఖర్చులు, అంబులెన్స్ ఖర్చులు, కన్సల్టెన్స్, రోగ నిర్ధారణ టెస్టులు, ఔషధాలు ఉంటాయి. డిశ్చార్జీలు అయిన 15 రోజుల వరకు మెడిసిన్ ఏదైతే అవసరం అవుతాయో ఆ ఖర్చులకు కూడా ఇందులో అయితే మనం అన్ని బిల్లులు పెట్టుకొని ఇవన్నీ అప్లై చేసుకోవచ్చు కూడా ఫ్రెండ్స్. ఇవన్నీ మనం బిల్లు చేసి పెట్టుకుని, ప్రింట్ చేసి పెట్టుకొని ఈ ఆయుష్మాన్ ఆరోగ్య బీమా లాగిన్లోకి వెళ్ళేసి మనం అప్లై చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా మన అమౌంట్ మనకి రిటర్న్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ ఆయుష్మాన్ భారత్ దాన్ని ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవాల్సింది కూడా నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకాన్ని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని దీన్ని పొందుతారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు మీకు సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారనుకోండి, మరీ చాలా మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది thank you friends. చిన్న చిన్న పొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.